అందరికీ నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, శింగనమల నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం సింగనమల ఎమ్మెల్యే శ్రావణి గారు పోస్టర్ని నేను చూడడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం అనే దానిపై ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సింగనమల ఎమ్మెల్యే శ్రావణి గారు పోస్టరు ఇక్కడ డిస్ప్లే పైన ఇస్తాను, చూడండి. ఆడబిడ్డలను కాపాడుకుందాం, భవిష్యత్తును రక్షించుకుందాం అనేటువంటి పోస్టరు నేను చూడడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటిది అంటే, దాదాపు మహిళలకి ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో రక్షణ లేకుండా చేస్తున్నది కూడా ఎమ్మెల్యే శ్రావణి గారు, వారి అమ్మ లీలావతి గారు. దాదాపు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో మహిళలకు రక్షణ లేదు. అన్నీ కూడా ఎమ్మెల్యే గారు చెప్పేటివన్నీ కూడా అవాస్తవాలు చెప్తూ ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత సన్నిహితుడైన ఈ సింగనమల నియోజకవర్గంలో సాంబశివారెడ్డి గారి కాలేజీలో మాజీ ఎమ్మెల్యే, వైసీపీ మాజీ ఎమ్మెల్యే భర్త సాంబశివారెడ్డి గారి కాలేజీలో ఒక మహిళా విద్యార్థి చనిపోతే కనీసం ఎమ్మెల్యే గారు ఒక మహిళా ఎమ్మెల్యేగా, స్థానిక ఎమ్మెల్యేగా స్పందించిన పాపాన కూడా పోలేదు. మీరు ఈరోజు ఎమ్మెల్యే గారు మహిళల రక్షణ గురించి, మహిళల భద్రత గురించి మాట్లాడతారు. మహిళలకు ఈ నియోజకవర్గంలో నిజంగా రక్షణ ఉందా? నా భార్య మహిళ కాదా? మీ ఇంటికి వస్తే అవమానించి మీరు పంపించింది వాస్తవం కాదా? నా భర్త ఏ తప్పు చేయలేదని చెప్పి ఎమ్మెల్యే గారు ఏ తప్పు చేయలేదు అని చెప్పి మాట్లాడితే మీరేం చెప్పారు? ఏయ్ నువ్వు ఆడదానివేనా, ఫస్ట్ దాటు నా ఇండ్లు అని చెప్పి బయటికి నెట్టేసి పంపించిన మీరు ఈరోజు మహిళల రక్షణ గురించి మాట్లాడతారు. ఇక్కడ వీడియో చూడండి. మా అమ్మపై విచక్షణారహితంగా, మా అమ్మ మహిళ కాదా, విచక్షణారహితంగా దాడి చేస్తే ఆ వ్యక్తికి చట్టపరమైన చర్యలు లేవు. అదే వ్యక్తి గతంలో ఒక మహిళపై కొడవెలతో దాడి చేస్తే ఆ వ్యక్తిపై కేసులు పెట్టనీయకుండా అడ్డుపడింది మీరు, మీ అమ్మగారు కాదా? ఈరోజు మీరు మహిళల రక్షణ గురించి మాట్లాడతారు, మహిళల భద్రత గురించి మాట్లాడతారు. ఒక దళిత మహిళా అధికారిని నోటికొచ్చినట్టు నోటితో చెప్పలేని పదాలతో అసభ్యకరంగా మాట్లాడి దళితులను కించపరిచే విధంగా మాట్లాడితే ఆ వ్యక్తులకు చట్టపరమైన చర్యలు లేవు. ఆ వ్యక్తులను వెనకేసుకొస్తుండేవారు మీరు, మీ అమ్మగారు కాదా? మీరు దళితుల గురించి, మహిళల గురించి, మహిళల భద్రత గురించి, మహిళల రక్షణ గురించి మాట్లాడే పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఈ నియోజకవర్గంలో మహిళల రక్షణ గురించి మాట్లాడే అర్హత కూడా కోల్పోయారని చెప్తున్నాం.
కనీసం ఒక MLA ఎలా పరిపాలించాలో కూడా తెలియని స్థితిలో మీరున్నారు. ఈరోజు మీకోసం పనిచేసిన పాపానికి మమ్మల్ని మేము సిగ్గుచేటుగా మీకోసం ఎలా పనిచేసామో మాకే ఆశ్చర్యంగా ఉంది ఈరోజు. నాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఈ నియోజకవర్గంలో బాధపడే పరిస్థితి. మా అమ్మపై విచక్షణారహితంగా దాడి చేస్తే ఆ వ్యక్తికి చట్టపరమైన చర్యలు లేవు. నా భార్య మహిళ కాదా? మా అమ్మ మహిళ కాదా? నా పిల్లలు మహిళలు కాదా? నా పిల్లలకు రేపొద్దున రాబోయే రోజుల్లో రక్షణ లేకుండా నన్ను అవమానించి నేను చెయ్యని తప్పుకి నా పిల్లలు ఆడపిల్లలు ఏదైనా చేసుకొని ఇబ్బంది పడితే రేపొద్దున మీరు సమాధానం చెప్పగలరా? ఈరోజు చిన్నపిల్లలు వాళ్ళ భవిష్యత్తును కాపాడాలనే ఈరోజు మీతో పోరాటం చేస్తూ ఉన్నాం. మా ఇంటి మీద జరిగే దాడిని, మా అమ్మపై జరిగిన దాడిని, మాపై జరిగిన దాడిని వీడియో తీస్తే నా భార్య పైన కేసు పెట్టించింది మీరు కాదా? నా భార్య మహిళ కాదా? మా అమ్మ మహిళ కాదా? మహిళలపైన రక్షణ గురించి మీరు మాట్లాడతారు. ఈ స్థాయిలో దాడి చేస్తే ఇలాంటి వ్యక్తులకు ఎలాంటి చర్యలు ఉంటాయో ఒకసారి ప్రజలారా మీరైనా చెప్పండి. ఇలాంటి వ్యక్తికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా అడ్డుపడుతుంది, అనుక్షణం అడ్డుపడుతున్నటువంటి MLA గారిని ఏమనాలో మీరే ఆలోచించండి. ఈ వాస్తవాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా చేరేలా ఈ వీడియోను షేర్ చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.